అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. స్నేహితులారా, మన ఈ యూట్యూబ్ ఛానల్కు మరోసారి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోయేది మన జీవితంలో, ముఖ్యంగా మన ఇళ్లలో మనం పట్టించుకోకుండా వదిలేసే కొన్ని విషయాల గురించి. ఈ విషయాలను శ్రద్ధించకపోతే మన ఇళ్లలో దారిద్ర్యం మరియు కష్టాలు చేరే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశం చాలా ముఖ్యమైనది. ఇప్పుడు నీవు ఈరోజు అంశంలోకి వద్దాం. మన ఇళ్లలో దారిద్ర్యాన్ని తెచ్చే కొన్ని విషయాల గురించి మాట్లాడబోతున్నాం. గతంలో కొన్ని వీడియోలలో ఇలాంటి కొన్ని మార్గాలను మనం చర్చించాం. అయితే ఈరోజు మనం తేలికగా తీసుకునే కాని చాలా ముఖ్యమైన కొన్ని విషయాలను నీవు పంచుకోబోతున్నాను. మన ఇళ్లలో, ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇళ్లలో మనం తరచూ పట్టించుకోకుండా వదిలేసే ఒక విషయముంది. మన పిల్లలకు రాత్రి నిద్రపోయేటప్పుడు డైపర్ వేస్తాం కదా. రాత్రి నిద్రపోయే సమయంలో ఆ పిల్లలు డైపర్లో లేదా వారు పడుకున్న చోట మలమూత్ర విసర్జనం చేస్తారు. ఉదయం మనం లేచినప్పుడు కొన్నిసార్లు ఆ డైపర్ను మార్చి పిల్లలను కడగకుండానే దాన్ని ఇంటిలో ఒక బకెట్లో లేదా మూలలో ఉంచుతాం. కొన్ని ఇళ్లలో ఈ డైపర్లు లేదా మురికి బట్టలు మరుసటి రోజు మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు ఇంటిలోనే ఉంటాయి. ఇలాగే ఇంటిలోని బాత్రూం ఒక మూలలో ఇలాంటి నజస్, మురికి వస్తువులు పేరుకుపోయేవారు ఉన్నారు. స్నేహితులారా, ఇది చాలా శ్రద్ధించవలసిన విషయం. ఇలాంటి అలవాట్లను మన ఇళ్లలో సాధారణం చేస్తే అది దారిద్ర్యాన్ని మరియు కష్టాలను తెచ్చే అవకాశం ఉంది. బదులుగా మనం ఏమి చేయాలి? రాత్రి సమయంలోనే పిల్లలను కడిగి శుభ్రం చేయాలి. మలమూత్ర విసర్జనం జరిగిన డైపర్లు లేదా బట్టలను కడిగి శుభ్రం చేసి ఉంచడం ఉత్తమం. అది సాధ్యం కాకపోయినా పిల్లలను కడిగి శుభ్రం చేసిన తర్వాత ఈ నజస్ వస్తువులను ఇంటిలో ఉంచకుండా ఇంటి బయట ఒక బకెట్లో లేదా ఇతరత్రా ఉంచే ప్రయత్నం చేయాలి. ఇక కొందరు ఈ మురికి డైపర్లు లేదా బట్టలను ఇంటి బయట ఒక పాత్రలో ఉంచవచ్చు. కాని అక్కడ కోళ్లు లేదా ఇతర జీవులు వచ్చి దాన్ని చీల్చితే అది కూడా పెద్ద సమస్యను తెచ్చిపెడుతుంది. పిల్లలకు అనారోగ్యాలు రావడానికి, ఇంటిలో బరకత్, ఆశీర్వాదం తగ్గడానికి ఇది కారణం కావచ్చు. కాబట్టి నజస్ అది పిల్లల విషయంలో మాత్రమే కాదు, ఇంటిలో ఎప్పుడూ పేరుకుపోనివ్వకూడదు. మన పెద్దలు గతంలో చెప్పారు, ఇంటిలో బాత్రూం నిర్మించడం కూడా బరకత్కు హానికరమని. కారణం, బాత్రూంలో నజస్ ఉంటుంది. అయినప్పటికీ ఈ రోజుల్లో సౌకర్యం కోసం ప్రతి ఇంటిలో బాత్రూం ఉంటుంది. కాని ఆ బాత్రూంలు మరియు టాయిలెట్లు ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. నజస్ ఎక్కడా మిగిలిపోకుండా అన్నీ కడిగి ట్యాంక్లోకి లేదా బయటకు వెళ్లే విధంగా మనం శ్రద్ధించాలి.
ఇక మరో ముఖ్యమైన విషయం మన ఇంటి ముందు ఉండే చెప్పుల గురించి. కొన్ని ఇళ్లలో నలుగురు లేదా ఐదుగురు మాత్రమే ఉంటారు. కానీ బయట చూస్తే ఒక పెద్ద సమావేశం జరుగుతున్నట్లు చెప్పులు పేరుకుపోయి ఉంటాయి. ఒక వ్యక్తికి నాలుగు లేదా ఐదు జతల చెప్పులుంటాయి. ఇది వృధాకు సంకేతం. అవసరమైనంత మాత్రమే చెప్పులను ఉపయోగించాలి. చాలా చెప్పులున్నా వాటిని క్రమబద్ధంగా ఉంచాలి. చాలా ఇళ్లలో సిటౌట్ బయట, మెట్ల కింద, పైన ఇక్కడక్కడ చెప్పులను విసిరేసి ఉంటాయి. ఏ జత ఏదో కూడా అర్థం కాని విధంగా పేరుకుపోయి ఉంటాయి. ఇది మన ఇంటి రూపాన్ని పాడుచేస్తుంది మరియు ఇంటిలో దారిద్ర్యం రావడానికి అవకాశాన్ని పెంచుతుంది. స్నేహితులారా, ఇలాంటి చిన్న విషయాలను మనం శ్రద్ధించకపోతే మన ఇళ్లలో బరకత్ తగ్గడానికి, కష్టాలు రావడానికి దారితీస్తుంది. మన పెద్దలు, ముఖ్యంగా ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం శుచిత్వం మరియు పరిశుభ్రత ఎంత ముఖ్యమో మనకు నేర్పించారు. శుచిత్వం విశ్వాసంలో సగం అని ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. కాబట్టి మన ఇళ్ళు, బాత్రూంలు, చుట్టుపక్కలు అన్నీ శుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయాలి. ఇలాంటి విషయాలను శ్రద్ధించడం మన ఇళ్లలో ఆశీర్వాదాన్ని మరియు శాంతిని పెంచుతుంది. చాలామంది మంచి పనులు చేస్తున్నారు, కానీ ఇలాంటి చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయడం వల్ల కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి ఈ విషయాలను శ్రద్ధించాలని ప్రతిజ్ఞ చేద్దాం. కొత్త సమాచారంతో, కొత్త జ్ఞానంతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు మీ ఇళ్లలో శుచిత్వం మరియు పరిశుభ్రతను కాపాడడం మర్చిపోవద్దు. అల్లాహ్ మనకు అన్నీ సాధించే శక్తిని ఇవ్వాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.